హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారే అనుకుంటున్నాం. సో ఫస్ట్ అయితే మా చెల్లి హాయ్ చెప్పేసింది. మా అమ్మని హాయ్ చెప్పమంటే నిమ్మకాయ పట్టుకొని కూర్చుంది. ఎందుకంటే మా అమ్మకి కార్ జర్నీ ఎక్కువ పడదు. సో అందుకని ఎప్పుడు నిమ్మకాయ ఉండాలి చేతిలో, లేదంటే వామిటింగ్ చేసేసుకునిద్ది. సో మా చెల్లి అయితే బలవంతంగా హాయ్ చెప్పించింది. హాయ్ చెప్పు అంటే బాయ్ చెప్తుంది. ఇంకా ఫైనల్ అయితే హాయ్ చెప్పించాం. మా హస్బెండ్ అంటే అత్తయ్య వీడియో తీసి మొత్తం యూట్యూబ్లో పెడతా జాగ్రత్త అత్తయ్య అని చెప్తున్నాడు. మీరు తమ్నైల్ చూస్తే ఏం మోసం చేసింది Google తల్లి అని అనుకుంటున్నారు కదా. Google తల్లి మమ్మల్ని మోసం చేసింది. ఏం చేసింది అంటే మేము జూడియోకి లొకేషన్ పెట్టుకుంటే మాల్లోకి తీసుకొచ్చింది. సో మాల్లో జూడియో ఉందని తీసుకొచ్చేసింది. నేను హైదరాబాద్లో అయితే ఫస్ట్ టైం మాల్కి వెళ్ళడం. బెంగళూరులో చాలాసార్లు వెళ్ళాను కానీ హైదరాబాద్లో అయితే ఫస్ట్ టైం వెళ్ళాను. ఈ చెప్పులు నాకు బాగా నచ్చాయి. ఇవి తీసుకున్నాను లేదా, వీటి ప్రైస్ ఎంత ఏంటి అనేసి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను, అందులో చూడండి. ఇంకా జూడియోకి వచ్చాం. చాలామంది జూడియో వీడియోస్ చూశాను నేను. అసలు జూడియోలో ఏముంది, జూడియో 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 అంటూ ఉంటారు కదా, అసలు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి నేనైతే కొన్ని నెయిల్ పాలిష్లు, ఇంకా అలాగే లిప్స్టిక్స్ అంటే ఇంకా అలాగే కొన్ని రబ్బర్ బ్యాండ్లు అవి ట్రై చేశాను. క్లిప్స్ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా అలాగే వెరైటీ వెరైటీ క్లిప్స్ ఉన్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్ అనిపించింది. చిన్నపిల్లలకి కూడా చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి చిన్న చిన్ని క్లిప్స్. ఇందులో నేనేం షాపింగ్ చేశాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. అసలు జూడియోలో ఏం పర్చేస్ చేసాం, మాల్కి వెళ్ళి అసలు ఏం చేసాము, ఏం తీసుకున్నాము అనేసి అవి మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో ఇక్కడైతే నేను కొన్ని తీసుకున్నాను. ఆ చెప్పులు నాకు చాలా బాగా నచ్చాయి. అవి నేను తీసుకున్నా లేదా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇందులో నైట్ డ్రెస్ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. నైట్ డ్రెస్ కలెక్షన్లో కూడా షార్ట్స్ ఎక్కువ ఉన్నాయి. షార్ట్స్ అందరు వేసుకోలేరు కదా, రెగ్యులర్ కలెక్షన్ కూడా పెడితే బాగుండు అనిపించింది. ఇంకా అలాగే డైలీ వేర్ కలెక్షన్ అంత బాగా నచ్చలేదు నాకు, మామూలుగా అనిపించింది. టాప్స్ కానీ ఇంకా వెస్ట్రన్ వేర్ అలాంటివన్నీ అంత ఓవర్గా ఏం లేవు, సింపుల్గా ఉన్నాయి. బట్ నైట్ డ్రెస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా అలాగే క్లిప్స్ కానీ లిప్ బామ్స్, లిప్స్టిక్స్, పర్ఫ్యూమ్స్ ఇవన్నీ చాలా రీజనబుల్ కాస్ట్ కనిపించాయి. ఇంత తక్కువ కాస్ట్లో ఇలా దొరకడం అనేది చాలా గ్రేట్ అసలు. ఇంకా ఫేస్ వాష్లు కూడా చూసాం. ఏం తీసుకున్నామని నేను నెక్స్ట్ వీడియో పెడతాను. ఈ లిప్ బామ్ అయితే 79 రూపీస్కి, లిప్స్టిక్లు 129 రూపీస్కి, 150 రూపీస్కి, 199 రూపీస్కి అలా చాలా కలెక్షన్ ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? మీకు ఎలా అనిపించింది ఇక్కడ కలెక్షన్? కామెంట్ చేయండి. మీకు నచ్చిందా, మీకు రీజనబుల్గా అనిపించాయా లేదా అనేసి. ఇంకా ఇవి లాంగ్ లాస్టింగ్ కాదు కానీ లిప్ బామ్లు, లిప్ గ్లాస్లు ఈ కాస్ట్కి ఇవి అంటే పర్లేదు అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి.
కొన్ని ట్రై చేశాను, అసలు ఏం తీసుకున్నాను లేదని నెక్స్ట్ వీడియోలో పెడతాను. అయితే చెప్పుల కలెక్షన్ కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది చెప్పుల కలెక్షన్ అయితే. బట్ సైజెస్ అందరికీ దొరకట్లేదు, నాకు సైజ్ దొరకడం చాలా కష్టంగా అనిపించింది. నాకైతే ఎక్కడికి వెళ్ళినా నాకు సైజ్ అయితే చాలా కష్టంగా ఉంటుంది, అసలు దొరకనే దొరకదు, అంత పెద్ద కాళ్ళు, మరి ఏం చేద్దామండి. ఇంకా జూడియోలో అయితే షాపింగ్ అయిపోయి బయటకైతే వచ్చేసాం. ఇంకా కొద్దిగా ఆకలేస్తుంది అనేసి ఇంకా మేమైతే ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. ఈ ఫుడ్ కోర్ట్లో ఇంకా ఈ మాల్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. చాలా పెద్దగా ఉంది. ఎటు నుంచి ఎటు వెళ్తున్నాము, ఎటు పక్కకి వెళ్తున్నాము, ఏ షాపింగ్ మాల్లోకి వెళ్తున్నాము ఇంక ఏం అర్థం కావట్లేదు. అన్నీ మొత్తం తిరిగేసాం మేమైతే ఫుల్గా. మార్నింగ్ 11కి వెళ్తే మేము ఆల్మోస్ట్ 4కేమో బయటకు వచ్చాము. అలా తిరిగేసాము అన్నీ. ఇంకా ఏమి ఉన్నాయి ఏంటి అని మొత్తం కింద కార్లు కూడా షోకి పెట్టారు, చాలా బాగున్నాయి కార్ కలెక్షన్ కూడా, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఒక ఫోటో తీస్తాను అని చెప్పేసి వీడియో తీస్తాను, మా హస్బెండ్కి అనుకున్నారు ఫోటో తీస్తున్నాను వీడియో తీస్తున్నాం అనేసి. ఇంకా ఫుడ్ కోర్ట్కి వెళ్ళేసి మోమోస్ తిన్నాం. ఈ మోమోస్ చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. మా చెల్లికి కూడా మేము నెక్స్ట్ డే కూడా తెప్పించుకున్నాం, అంత బాగున్నాయి. నేను ఇంట్లో ట్రై చేశాను, నేను బయట ఎప్పుడు తినలేదు మోమోస్, ఇప్పుడైతే ఫస్ట్ టైం తిన్నాం. ఇంకా అలాగే పిజ్జా కూడా ఆర్డర్ చేసుకున్నాం. పిజ్జా అంత బాగాలేదు, ఓకే ఓకేగా అనిపించింది నాకైతే. ఇంకా మోమోసే చాలా బాగా నచ్చాయి. ఇంకా మా చెల్లికి ఫ్రైడ్ రైస్ కావాలంటే, ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంటే అవి కూడా తీసుకొని వచ్చాం. మీకు ఈ వ్లాగ్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ హైదరాబాద్ వీడియోస్ అన్నీ వస్తాయి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.